ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశి రోజున హనుమాన్ వ్రతాన్ని జరుపుకుంటారు. అయితే ఈ నెల డిసెంబర్ పదమూడవ తేదీన శుక్రవారం రోజు హనుమంతుడిని పూజించాలి అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఈ మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశి రోజున లంకలో ఉన్న సీతాదేవిని మొదటిసారిగా హనుమంతుడు చూశాడు. కాబట్టి ఈ నెలలో వచ్చే త్రయోదశి రోజున ఎవరైతే హనుమంతుడిని పూజిస్తారో వారికి ఖచ్చితంగా ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీకు అదృష్టం వరిస్తుంది. కాబట్టి డిసెంబర్ పదమూడవ తేదీ శుక్రవారం రోజు ఆంజనేయ స్వామిని ఎలా పూజించాలి, అలాగే ఎలాంటి పరిహారాలు పాటించడం వల్ల ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ పదమూడవ తేదీ శుక్రవారం రోజు ప్రతి ఒక్కరూ హనుమాన్ వ్రతాన్ని ఆచరించాలి. ఈ రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లి హనుమంతుడి పూజను ప్రారంభించాలి. హనుమంతుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం లభించాలంటే ఈ రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వెయ్యాలి. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వెయ్యాలి. అష్టదళ ముగ్గు స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక హనుమంతుడి పూజ కోసం పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గదిలో ఉన్న హనుమంతుని పటానికి గంధం బొట్లు పెట్టి ఎర్రటి పుష్పాలతో హనుమంతుడిని అలంకరించుకోవాలి. ఈ రోజున ఎర్రటి పుష్పాలతో ఆంజనేయ స్వామిని పూజిస్తే మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. తర్వాత ఆంజనేయ స్వామి పటం ముందు ఒక దీపం వెలిగించాలి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చెయ్యాలి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు హనుమంతుని పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా హనుమంతుడికి దీపారాధన చేసేటప్పుడు దీపారాధనకు వాడే వత్తులను కుంకుమ నీటిలో తడిపి ఆ వత్తులను ఆరబెట్టి వాటితో దీపారాధన చేస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. కటిక పేదరికంతో బాధపడేవారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు కుంకుమలో కొంచెం కొబ్బరి నూనె కలిపి ఆ కుంకుమతో ఆంజనేయ స్వామి పటానికి సింధూరంగా సమర్పించండి. ఇలా చెయ్యడం వల్ల ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడతారు. అలాగే మంచి ఆరోగ్యం మీకు లభిస్తుంది. హనుమాన్ వ్రతం రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు హం హనుమతే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తే మీ జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఆంజనేయ స్వామికి ఇష్టమైన వాటిలో తమలపాకులు ఒకటి. కాబట్టి ఐదు తమలపాకులను తీసుకొని కుంకుమలో కొంచెం కొబ్బరి నూనెను కలిపి ఆ కుంకుమతో ఐదు తమలపాకుల పైన జై శ్రీరామ్ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. హనుమాన్ వ్రతం రోజున ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వారి ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. అలాగే ఆంజనేయ స్వామి ఆశీర్వాదం లభిస్తుంది. ఇక హనుమాన్ పూజలో నైవేద్యంగా అరటి పండ్లను సమర్పించండి. ఈ విధంగా ఉదయం పూజ చేసి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో ఉంటుంది. ముఖ్యంగా ఈ హనుమాన్ వ్రతం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి మూడు లేదా పదకొండు ప్రదక్షిణలు చేస్తే మీరు కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మీకు పెళ్లి కావట్లేదు అని బాధపడుతున్నారా? అయితే ఈ రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి వడమాలను సమర్పించండి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పించండి. ఇలా చేస్తే మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. హనుమంతుడు బ్రహ్మచర్యుడు కాబట్టి ఎప్పుడైనా మీరు హనుమాన్ ఆలయానికి వెళ్ళినప్పుడు పెళ్ళైన స్త్రీలు పొరపాటున కూడా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ముట్టుకోకండి. దీనివల్ల మీకు చెడు జరిగే అవకాశాలు ఉంటాయి. మీకున్న సమస్యలు అన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఈ హనుమాన్ వ్రతం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి తమలపాకుల పూజను చేయించండి. ఇలా చేస్తే స్వామివారి సంపూర్ణ అనుగ్రహం మీకు కలిగి మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. మీ ఇంటి సంపద రెట్టింపు అవ్వాలంటే ఐదు యాలకులను తీసుకుని మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. యాలకులకు డబ్బును ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో సంపద పెరిగి త్వరలో ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీరు డబ్బులు దాచే ప్రదేశంలో ఒక నెమలి ఈకను పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు పుష్కలంగా కలుగుతుంది. చాలా మంది ఇళ్లల్లో తరచూ ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంటుంది. అలాంటి వారు ఈ రోజున మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక పసుపు కొమ్మును పెట్టుకోండి. ఈశాన్య దిశలో పసుపు కొమ్ములను ఉంచితే వాస్తు దోషాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ రోజున హనుమంతుడి పటం ముందు నెయ్యి దీపం వెలిగించి హనుమాన్ చాలీసా చదివితే మీకున్న అప్పుల బాధలు అన్నీ తీరిపోతాయి. మీ ఇంటిపై నరదిష్టి తగలకుండా ఉండాలంటే ఈ రోజున మీ ఇంటి గుమ్మం ముందు ఒక కలబంద మొక్కను వేలాడదీయండి. ఇలా చేస్తే నరదిష్టి సమస్యలు, శని బాధలు అన్నీ తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం కలబంద మొక్కను అదృష్టం మొక్క అని అంటారు. కాబట్టి వాస్తు ప్రకారం మీ ఇంటి పడమర దిశలో కలబంద మొక్కను నాటితే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజు కనకధార స్తోత్రం చదివితే మీ ఇంటికి అపారమైన సంపదలు కలుగుతాయి. ప్రతిరోజు ఇంట్లో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సకల శుభాలు చేకూరుతాయి అని పండితులు చెబుతున్నారు. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకి వెయ్యి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.